హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వంకాయ బంగాళదుంప కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీని కొరకు ఒక బాండ్లీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండ్లీ వేడెక్కిన తర్వాత దానిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు వేగి అందులో ఉన్న ఆవాలు చిటపట్లాడే వరకు వేగనివ్వాలి. అలా వేగిన తరువాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేసేసుకుందాం. అవి కాస్త వేగిన తర్వాత అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకొని అవి కాస్త మగ్గే వరకు వేగనిద్దాం. అవి వేగిన తరువాత దానిలో మనం పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత వాటిని అన్నిటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి వాటిని వేగనివ్వాలి. బంగాళదుంప ముక్కలు కాస్త గట్టిగా ఉంటాయి కదండి, అందుకోసం కొంచెం ఒక ఆ బంగాళదుంప ముక్కల వరకే వేసుకొని వాటిని కాస్త వేగే వరకు మూత పెట్టుకొని వేగనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ వేగనివ్వాలి. అవి కాస్త వేగని అనుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ వేసుకున్నాక అన్నిటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. మీలో ఎంతమంది ఇలా వంకాయ బంగాళదుంప కర్రీ చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒకసారి కూరని కలుపుకుందాం. చూడండి, బంగాళదుంప వేగింది, బా వంకాయ ముక్కలు కూడా మగ్గినాయి అన్నమాట. ఇలా ఉండంగా మన రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్నంతా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి వేగనిద్దాం. కూరగాయలు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి కదండి, అలా మనం కూడా ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టి వేగనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసుకొని కూరని చూస్తే బంగాళదుంప వంకాయ రెండు చక్కగా వేగనీయండి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత కారాన్ని అయితే వేసుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా కలుపుకొని మూత పెట్టుకొని ఆ కారంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం.
ఒక్కసారి మూత తీసుకొని ఒక్కసారి కూరనంతా కలుపుకుందాం. చక్కగా మెత్తగా వేగిపోయిందండి. ఇప్పుడు దానిలో కొద్దిగా ఒక ఒక స్పూన్ వరకు గరం మసాలాను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉండనిద్దాం. రెండు నిమిషాలు వేగిన తర్వాత మూత పెట్టుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ బంగాళదుంప కూర రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ కూర కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.